తాజా అంశాన్ని చూస్తున్నాం. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర హోం మంత్రితో భేటీ అయ్యారు. మరి కాసేపట్లో ప్రధాని మోదీతోనూ ఆయన సమావేశం కానున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, అమిత్ షాతో ముఖ్యమంత్రి ఏ ఏ అంశాలపై చర్చించారు? అలాగే ప్రధానితో సమావేశంపై సీఎం ఎజెండా ఏంటి?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపు అరగంట సేపు కేంద్ర హోంమంత్రితో భేటీ అయ్యారు. కేంద్ర హోంమంత్రితో భేటీలో అనేక అంశాలు, రాష్ట్రానికి సంబంధించి, రాష్ట్ర విభజనకు సంబంధించినటువంటి అంశాలు, కేంద్ర హోంశాఖ దగ్గర పెండింగ్ లో ఉన్నటువంటి అంశాలతో పాటుగా రాష్ట్రానికి పోలీస్ అధికారుల కేటాయింపు విషయంలో, ఐపీఎస్ అధికారుల కేటాయింపు విషయంలో గతంలో కూడా ప్రతిపాదనలు అందించడం జరిగింది. వాటికి అనుగుణంగా కేటాయింపులు జరపాలని, దాంతో పాటు విపత్తు నిర్వహణ నిధులు, అదే సందర్భంలో రాష్ట్ర విభజనకు సంబంధించినటువంటి అంశాలు ఇప్పటికే పదేళ్ల చట్టం ఆమోదించి పదేళ్లు పూర్తయినందున ఇంకా పెండింగ్ లో ఉన్నటువంటి అంశాలను వెంటనే పూర్తి చేయాల్సిందిగా కోరినట్లుగా తెలుస్తా ఉంది. దాంతోపాటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని మరి కాసేపట్లో కలవబోతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇరువురు కలిసి అమిత్ షాను కలిసినటువంటి ఇరువురు నేతలు ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో ప్రధానంగా రాష్ట్ర ఆర్థిక పరమైనటువంటి అంశాలు, గతంలో గత ప్రభుత్వం చేసినటువంటి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు, దాంతో పాటుగా మరో లక్ష కోట్ల రూపాయల వరకు చెల్లించాల్సినటువంటి బిల్లులు ఉన్నాయి. మొత్తం ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం పైన భారం పడుతోందని, ఈ ఏడు లక్షల బయట నుంచి తీసుకొచ్చిన అప్పులుగా తీసుకొచ్చినటువంటి ఏడు లక్షల కోట్లు కూడా కొన్ని ప్రభుత్వ రంగ సంస్థల నుంచి అధిక వడ్డీ ద్వారా తీసుకొచ్చారు కాబట్టి వాటికి సంబంధించి రుణాలను రీస్ట్రక్చర్ చేసేందుకు తమకు అవకాశం కల్పించాలని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ముందు ప్రతిపాదనలు పంపించారు. ఆ ప్రతిపాదనలకు సంబంధించి గతంలో ఎన్నికలకు ముందు రెండు మూడు దఫాలుగా జరిగినటువంటి భేటీలు ఇంకా కొలిక్కి రాకపోవడంతో ఆ విషయాన్ని ప్రధానంగా ప్రధానమంత్రి ముందు ప్రస్తావించడానికి ఆస్కారం కనిపిస్తా ఉంది. తమకు వడ్డీ తగ్గించినట్లయితే కనీసం నెలకు ఏడు నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం పైన భారం తగ్గుతుంది అని చెప్పి ఇప్పటికే రేవంత్ రెడ్డి గత రెండు మూడు సందర్భాల్లో చెప్తూ వచ్చారు. సో ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి కావాల్సి ఉన్నప్పుడు ప్రభుత్వం ప్రధానమంత్రి కీలకంగా వ్యవహరిస్తారు కాబట్టి ఆ మేరకు ఆర్థిక శాఖకు సంబంధించి ఆర్థిక మంత్రికి తగిన సూచనలు ఇవ్వటానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ అంశాలపైన ప్రధానంగా చర్చించడానికి అవకాశం ఉంది. దీంతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి జరిగిన నష్టము, వాటితో పాటు మిగిలినటువంటి అంశాలు ఆర్థికంగా, అదేవిధంగా అభివృద్ధి పరమైనటువంటి అంశాల్లో తాము ఇప్పటికే పూర్తి స్థాయి మద్దతుగా ఉంటాము, సహకారం అందిస్తాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వానికి భరోసా ఇచ్చింది. ఆ మేరకు ఆ భరోసా మేరకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ముందు అనేక ప్రతిపాదనలు పెట్టి వాటి ద్వారా రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ భేటీ జరుగుతున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి.
ధన్యవాదాలు అరుణ్.